చెప్తుంది. ఇంట్లో ఎవడైనా తాగుబోతుంటే ఇంట్లో క్రమం అనేది ఉండదు, ఒక పద్ధతి అనేది ఉండదు. ఏమొస్తుంది ఇంట్లోకి? అశాంతి, సమాధానం లేకపోవడం, అల్లరి, గోల. ఎప్పుడు తల్లెప్పానండి భార్యకి తాగుబోతులతో. నిజమా కాదండి? దేవుడు ఏం చెప్పాడు ఒకసారి చూడండి ఇక్కడ, బాగా ఆలకించండి. మద్యపానాసక్తి అధికారులకు తగదు. త్రాగిన ఎడల వారు ఏం చేస్తారటండి? కట్టడాలు మర్చిపోతారు. రాజులే కట్టడాలు మర్చిపోతే ఇంట్లో ఉన్న యజమానుడు కట్టడాలు మర్చిపోడా? విధులు మర్చిపోడా? ఒక క్రమం మర్చిపోడా? ఏంటి, భార్యకి 1000 రూపాయలు ఆదాయం ఈ రోజు ఇస్తే తప్ప పోషించలేని పరిస్థితి అండి ఈ రోజుల్లో. నీ 1000 రూపాయలు కష్టపడి ఇంటికి 200 ఇస్తే ఏమవుతుందండి చెప్పండి? క్రమం ఉంటుందా భార్య? అసలు భార్యలు తప్పు చేయడానికి కారణం ఎవరో చెప్పనా? త్రాగుబోతులండి. వాడు రూపాయి 2 రూపాయలు ఇస్తే, 100 200 ఇస్తే ఎక్కడ పోషిస్తారు? మళ్ళీ సాయంత్రం వచ్చేసి కోటరకమ్మంటాడు మళ్ళీ అందులోటే. లేకపోతే ఏం చేస్తాడంటే కొడతాడు. ఆడదానికంటే మగోడు కొద్దిగా బలమైనోడే కదా. బలమైనోడు లేదండి, ఆడి చేతులు ఎలా ఉంటాయంటే తీసి కొట్టాడంటే మనం ఏమోలో పడతాం. నిజంగా అండి, ఆ 100 200తో చాలా మంది ఏం చేస్తున్నారో తెలుసండి, ఇంటిని నడుపుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి చాలా బాధ్యతలు ఉంటాయి. ఎలాంటి స్త్రీకైనా మగవాళ్ళకంటే ఆడపిల్లలకు కొంచెం ఎక్కువ బాధ్యతలు ఉంటాయండి. ఎలా తెలుసా? పిల్లల గురించి ఆలోచిస్తారు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. చాలా మంది నేను ఆడపిల్లలు చూస్తాను.